హాయ్ ఫ్రెండ్స్, ఇది అనకాపల్లి దాటకుండా ఇవతల ఉందండి సోమవారం అట. అక్కడ సాయిబాబా గుడి కట్టి 11 సంవత్సరాలు అయిందంటండి. దాని సందర్భంగా ఆ ఊరి సర్పంచ్ గారు నిర్వహించారనమాట ఈ పూజలు అయ్యని. వెంకటేశ్వర స్వామిది తిరుమల టీటీడీ వాళ్ళు వచ్చి కళ్యాణం చేశారండి. చాలా ప్రోగ్రామ్స్ చేశారనమాట. మమ్మల్ని కోలాటానికి కూడా రమ్మని పిలిచారండి. దానికని వెళ్ళాం అనమాట. చాలా బాగున్నారండి బాబా కూడా. నేను దగ్గరకు తీయడానికి అవ్వలేదు, జనం ఎక్కువ ఉండోళ్ళు. డెకరేషన్ అది మాత్రం చాలా బాగా చేశారు. చూడండి అందరూ కూడా. ఆ ఊరు పెద్దలు అందరూ వచ్చారనమాట అండి. బయట ఇది బయట కూడా స్వామివారు అమ్మవారునండి గుడి. ఆ ఊరు వాళ్ళు కూడా ఇది హోమం అది కూడా చేయించుకున్నారండి ఆ రోజు. అంత బయట అంతా హోమం చేస్తున్నారనమాట. మేము వెళ్ళేటప్పటికి మొత్తం చాలా లక్షలు ఖర్చు చేశారంట. మా సారు ఉన్నారండి, కోలాటం సారు, ఆయన పిలిస్తే వెళ్ళాం అనమాట. చాలా బాగా జరిగిందండి. అంతా కూడా పిల్లలు చేశారండి లవకుశలు, చాలా బాగా చేశారు పిల్లలు. చూస్తే చూడండి, హోమం అది చేస్తున్నారండి. విఘ్నేశ్వరుడికి హోమం చేస్తున్నారు. ఇటువైపు పక్క సర్దుతున్నారండి హోమం కూడా. హోమం అంతా కూడా సర్దుతున్నారు. అంతా కూడా చూడండి, చాలా బాగా చేశారండి. అన్నీ కూడా తయారు చేస్తున్నారండి హోమానికి. బయట అంతా కూడా వార్షికోత్సవాలు అనమాట. బయట ఇదంతా కూడా టిఫిన్ చేయడానికి వచ్చామండి మా టీం వాళ్ళందరం కూడా కూర్చుని ఇక్కడ టిఫిన్ అది చేయడానికి అని చూస్తున్నామండి. మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు మీకు. చాలా ఊర్ల నుంచి వచ్చారనమాట అండి. సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లలు చేసినవి చాలా బాగా చేశారండి. మీరు చూడండి, చూపిస్తాను. అంటే మ్యూజిక్ మనకి మ్యూట్లో ఉండాలి అని చెప్పేసి మ్యూజిక్ పెట్టలేదు, కానీ లవకుశలు కూడా బాగా చేశారండి. పిల్లలు చాలా బాగున్నారు అందంగా కూడా. ఒకసారి చూడండి. సోమవారం చూసారండి. డెకరేషను అనకూడదు, టీటీడీ వాళ్ళు ద్వారా బాగా సెట్టింగ్ చాలా బాగా చేశారు. ఇటు ఉయ్యాలండి. ఉయ్యాలకి అమ్మవారు అయ్యవారిని కూర్చోపెట్టి వస్తు విగ్రహాల కింద కూడా ఉన్నాయండి అక్కడ. చాలా బాగా చేశారు. చూసారా లవకుశలు అనకూడదు కండి, ఎక్స్ప్రెషన్లే కాదు ఇవన్నీ కూడా చాలా బాగా చేశారండి పిల్లలు. ఇంత బాగా అనకూడదు కానీ నేర్పించిన వాళ్ళకి కూడా గొప్ప అండి. మేడం కూడా చాలా బాగా నేర్పించారు ఆవిడ కూడా. ఆ అమ్మాయి కూడా చిన్న అమ్మాయి, కానీ పిల్లలు ఉన్నారండి. కళ్ళు అయ్యి మేకప్ అవన్నీ ఉంచుకోవడం గొప్ప అండి ఈ రోజుల్లో. పిల్లలు చాలా అంటే చాలా బాగా చేశారనమాట. ఎవరు కూడా అక్కడ నుంచి కదలలేదండి, అలా చూస్తూ ఉండిపోయారనమాట. చాలా బాగా చేశారండి నిజంగానే. వీడియో అంతా చూడండి ఫుల్గా. ఇది పాట పెట్టలేదని ఏమనుకోద్దు, క్లైమ్ పడిపోద్దని పెట్టలేదండి.
ఇలా అంటే ఎవరన్నా చేయించుకుంటే వాళ్ళ ఊర్లో చేస్తారటండి. టీటీడీ ద్వారా కళ్యాణం చేస్తారంట, స్వామివారి కళ్యాణం. అంతా కూడా డెకరేషనే కాదండి, పువ్వులు అన్నీ కూడా పచ్చి పువ్వులు అనమాట. మండపం అంతా కూడా చేయడం చెందడం అంతా కూడా. భోజనాలండి మధ్యాహ్నం మా టీం వాళ్ళకి ప్రత్యేకించి రూమ్లు తీసి పెట్టారండి. జిలాబీ, బూరి, స్వీట్ కార్న్ సమోసా అండి, చాలా బాగుంది. చాలా బాగా చూసారండి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా. వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళండి ఈ టీంలన్నీ కూడా, వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చారండి వీళ్ళందరూ కూడా, టీంలన్నీ కూడా. భోజనం చేసిన తర్వాత మా ప్రెసిడెంట్ ఉన్నారండి రజని, తనకి సెక్రటరీ భవానీకి ఇద్దరికి కూడా సన్మానం చేశారనమాట. సన్మానం చేసిన తర్వాత బయలుదేరిపోయామండి. ఇంకా సాయంత్రం దాకా సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా టీటీడీ వారు నిర్వహించే కళ్యాణం ఉందండి. చూడండి ఎంత బాగా డ్రెస్సింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అందరూ కూడా ఒకలాగే చేసుకున్నారనమాట. చాలా బాగా ఉందండి, అందరూ కూడా చాలా బాగా తయారయ్యారు. చూసారా డెకరేషన్ ఎంత బాగుందో అండి అంతా కూడాని. ఇంకా వీడియో తీయచ్చు అనుకున్నాను దగ్గర దాకా, అలా తీసానండి కొంచెం. చాలా అటు ఇటు కదండి, చాలా బాగా చేశారనమాట. చూసారా లక్ష్మీదేవి ఎంత బాగుందండి. చూసారా ఫ్రెండ్స్, స్వామివారిని చూస్తుంటే అలా చూడాలనిపించిందండి. చాలా బాగా డెకరేషన్ చేశారనమాట. కింద ఉత్సవ విగ్రహాలు చిన్నవి కూడా విగ్రహాలు పెట్టారండి. చూడండి కింద కూడా దండలు వేసి చాలా బాగా తయారు చేశారు స్వామివారిని కూడాను. అంతా కూడా చాలా బాగుందండి డెకరేషను. అలా చూస్తూ ఉండాలనిపించింది డెకరేషన్ అంతా కూడా. గోవింద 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 గోవింద. కింద చూసారా కోలాటం అండి. ఈ మామూలుగా డప్పులు వాయించే వాళ్ళు అదిని మ్యూజిక్ అనమాట. కోలాటం టీం వాళ్ళు అందరూనండి. లవకుశులు చూడండి ఎంత బాగున్నారు, బొట్లు అవి గిట్టని. అమ్మవారు బాగున్నారు చూసారు కదా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. Thank you, thank you.